Welcome to M G nine news. Telangana state Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామ పంచాయతీ అభ్యర్థిని భూక్యా ప్రవీణ్ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, నేను స్థానికుడిని, మీ అమూల్యమైన ఓటు రేంచి గుర్తుకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించమని ప్రార్థిస్తున్నాను. అలాగే నేను సర్పంచ్గా గెలిచిన వెంటనే వంద పడకల multi speciality E S I hospital I T C వారి సహకారంతో నిర్మిస్తాను. మన సారపాకలో ఏ ఒక్క వ్యక్తి చనిపోయినా వారికి శ్మశాన వాటిక లేదు, గవర్నమెంట్ వారి సహకారంతో కట్టిస్తాను. వీధి డ్రైనేజీలు సీఎంఆర్ ఫండ్తో కట్టిస్తాను. సంతకు వెళ్లాలంటే భయపడుతున్నారు. నేషనల్ హైవే రోడ్డు మీద సంత పెడుతున్నారు పంచాయతీ వారు. జరగరానిదేమైనా జరిగితే వారి కుటుంబాలు దిక్కులేని వారు అవుతారు. నా వంతుగా పక్కా సంత ఏర్పాటు చేస్తాను. ప్రభుత్వ స్థలం చూసి సంత అక్కడికి మారుస్తాను. రాజీవ్ నగర్, గాంధీనగర్, ఒడియా కంపు ఫారెస్ట్ వారి విభేదాలు ఎక్కువ ఉండటం వల్ల పక్క ఇంటి నెంబర్లు, ఇంటి పన్నులు ఇప్పిస్తానని హామీ ఇస్తున్నాను. వీధిలో కరెంటు స్తంభాలు, గల్లీలో సీసీ రోడ్లు వేయిస్తాను. అందరికీ ఇంటి నెంబర్లు లేని వారికి, అర్హులైన అందరికీ ఇంటి నెంబర్లు ఇస్తాను. చదువుకున్న నిరుద్యోగ యువతకు ఐటీసీ నుంచి ఉపాధి కల్పిస్తాను. అంగన్వాడీ కేంద్రం కట్టిస్తాను అని మీడియా ముందు చెప్పడం జరిగింది. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో సారపాక రిపోర్టర్ ముజఫర్.
ఎన్నికలలో ఎనిమిదో నెంబర్ సీరియల్ నెంబర్ రెంచు గుర్తుపై మీ ఓటు వేసి గెలిపించుకోగలరని నా ప్రార్థన. ఈరోజు నేను సర్పంచ్ బరిలో ఉండబోతున్నా కాబట్టి నా ముఖ్య ఎజెండా ఏంటంటే సారపాక గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. అందుకనే నేనంటూ ఒక నాయకుడిగా ఉండి అవి తీర్చాలనే ఉద్దేశంతో ఈరోజు సర్పంచ్ బరిలో ఉండబోతున్నా. కాబట్టి ఆ ముఖ్యమైన ఒక నాలుగు పాయింట్లు చెప్తానండి సమస్యల గురించి. చాలా సమస్యలలో ముఖ్యమైన సమస్య ఏంటంటే ఒకటి ఇంటి పన్నుల సమస్య అండి. సమస్య ఇంటి పన్ను సమస్యలు అంటే ఇంటి పన్ను సమస్య అని చెప్పడం కాదు, ఇంటి పన్నుల్లో రకరకాల సమస్యలు ఉన్నాయండి. ఇప్పుడు దాదాపుగా సారపాకలో ఆరు వేల ఇల్లులు ఉంటే అందులో ఓన్లీ రెండు వేల ఇళ్ళకే నెంబర్లు ఉన్నాయండి. మిగిలిన నల నాలుగు వేల నెంబర్లు ఇళ్లకు నెంబర్లు లేవు. ఉన్న రెండు వేలల్లో కూడా సగం నెంబర్లకి వాళ్ళ పేరు కాకుండా వేరే వాళ్ళ పేర్లు ఉండడం, ఇంకొంతమంది స్పెల్లింగ్ మిస్టేక్ ఉండడం, చాలా సమస్యలు ఉన్నాయండి. దయచేసి ఇంకో సమస్య ఏంటంటే, అలాగే రెండో సమస్య ఏంటంటే మన ఫారెస్ట్ రెవెన్యూ సరిహద్దు వివాదం ఉందండి. ఫారెస్ట్ రెవెన్యూ సరిహద్దు వివాదం అంటే ఇప్పుడు దాదాపుగా అసైన్మెంట్ పట్టాలు కలిగి ఉన్న నూట పది మంది రైతులు, మళ్ళీ పోతే ఐదు విలేజెస్ ఒడియా క్యాంపు, రాజీవ్ నగర్, విజయనగరం, విజయనగరం తండా ఈ ఫారెస్ట్ సరిహద్దులో ఉండడం ఉండడం వల్ల ఈ విలేజెస్ అన్నీ ఇంటి పన్నుని రాకుండా కోల్పోతున్నారు. కాబట్టి మనం ఇటు సమస్యను కూడా ముఖ్య సమస్యగా గమనించాలని కోరుకుంటున్నా. మరియు ఈఎస్ఐ హాస్పిటల్ ఉందిలే కానీ పేరుకు మాత్రమే ఉంది, అందులో ఒక టాబ్లెట్స్ లేవు, ఏం లేవు, సరి అయిన డాక్టర్ లేరు. కాబట్టి ఒక్క ఇది కూడా ఒక పెద్ద సమస్యగా గమనించగలరని కోరుకుంటున్నా. మరియు సొంత పెద్ద పంచాయతీకి సరి అయిన సొంత ప్లేస్ లేదండి. ఎక్కడో రోడ్ సమ్ రోడ్ ట్రాఫిక్ మధ్యలో చిన్న సందులో పెట్టుకోవడం చాలా దుర్మార్గం. అలాగే యువతకు కూడా క్రీడా ప్రాంగణం లేదు, మరియు శ్మశాన వాటిక లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయండి. దయచేసి పదకొండవ తారీఖు జరగబోయే ఎన్నికలలో సారపాక సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తిని గెలిపించుకోగలరని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
రేంజ్ గుర్తుకే, రేంజ్ గుర్తుకే, రేంజ్ గుర్తుకే, అభినందనకే.
అలాగే మేజర్ గ్రామ పంచాయతీ ప్రజలకి నమస్కారం. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఎందుకు నిర్మి స్టార్ట్ చేయడం అనేది అంటే, ముఖ్య ప్రవీణ్ మీద కొంతమంది నాయకులు కానీ ఓటమి భయం పట్టుకుంది. వారికి దుష్ప్రచారాలు ఎలాంటి అంటే, ఇంకో అభ్యర్థి దగ్గర కోట్ల డబ్బులు తీసుకొని వారికి మద్దతు ఇస్తున్నట్టు గెలవడం చేతకాక యువకుల్ని చూసి జనాభా జనాల్లో ఆదరణ చూసి వాళ్ళకి ఓటమి భయం మొదలైంది. అలాగే ఈరోజు బయట చూస్తుంటే వారు చేసే దుష్ప్రచారాన్ని ప్రజలు ఎవరు నమ్మరు. ఎందుకంటే ఈరోజు యువకుడైన బుక్యా ప్రవీణ్కి జనాల్లో మంచి ఆదరణ, వారి ఆశీస్సులు, వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఎందుకంటే ఒక యువకుడిని నమ్ముకొని ఈరోజు కొంతమంది కొన్ని వందల మంది యువకులు ఈరోజు తిరుగుతున్నారంటే అది ఆషామాషా కాదు. గ్రామాల్లో కానీ మహిళలు కానీ ఎంతోమంది ఈరోజు దీవించడం ఆశీర్వదిస్తున్నారు. అలాంటి వ్యక్తి మీద ఈరోజు దుష్ప్రచారం చేస్తున్నారు అంటే ఆల్మోస్ట్ ప్రవీణ్ బుక్యా ప్రవీణ్ గెలిచిపోయాడు. ఇంకోసారి అలాంటి ప్రవీణ్ మీద దుష్ప్రచారాలు కానీ ఇలాంటివి చేస్తే ఈరోజు నమ్మశక్యంగా లేరు ప్రజలు. వారికి ఒకటే చెప్తున్నాం, గతంలో సర్పంచులు కానీ మాజీలు కానీ ఎవరైనా కానీ అభివృద్ధి ఇప్పుడు చేసి చూపిస్తామంటే పదేళ్ళు చూశారు ప్రజలు. ఈసారి నమ్మేశక్యం లేదు. కొత్త తరాన్ని యువతరాన్ని ఆదరిస్తున్నారు. అలాంటి వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చి ప్రజలు యువతను ముందుకు పంపించి, గతంలో చూసాం, ఈరోజు కొంతమంది మాజీలు ప్రెస్ మీట్లు పెట్టి మంచి సిటీని చేయాలి, ఫలానా ఏరియాలో అలాంటి ఒకటి పెట్టాలి, పార్కులు చేయాలి, ఇంటి పనులు చేయాలని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్లు చేస్తున్నారు. అతని వల్లే అవుతుందని. అవన్నీ పాత రోజులు, కొత్త తరం వచ్చింది.
నా సారపాక గ్రామ ప్రజలకి హృదయపూర్వక నమస్కారాలు. పదకొండవ తారీఖు జరగబోయే ఎన్నికలలో ఎనిమిదవ నెంబర్ సీరియల్ నెంబర్ రెంచి గుర్తుపై మీ ఓటు వేసి గెలిపించుకోగలరని నా ప్రార్థన. ఈరోజు నేను సర్పంచ్ బరిలో ఉండబోతున్నా కాబట్టి నా ముఖ్య ఎజెండా ఏంటంటే సారపాక గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. అందుకనే నేనంటూ ఒక నాయకుడిగా ఉండి అవి తీర్చాలనే ఉద్దేశంతో ఈరోజు సర్పంచ్ బరిలో ఉండబోతున్నా. కాబట్టి ఆ ముఖ్యమైన ఒక నాలుగు పాయింట్లు చెప్తానండి సమస్యల గురించి. చాలా సమస్యలలో ముఖ్యమైన సమస్య ఏంటంటే ఒకటి ఇంటి పన్నుల సమస్య అండి. సమస్య ఇంటి పన్ను సమస్యలు అంటే ఇంటి పన్ను సమస్య అని చెప్పడం కాదు, ఇంటి పన్నుల్లో రకరకాల సమస్యలు ఉన్నాయండి. ఇప్పుడు దాదాపుగా సారపాకలో ఆరు వేల ఇల్లులు ఉంటే అందులో ఓన్లీ రెండు వేల ఇళ్ళకే నెంబర్లు ఉన్నాయండి. మిగిలిన నల నాలుగు వేల నెంబర్లు ఇళ్లకు నెంబర్లు లేవు. ఉన్న రెండు వేలల్లో కూడా సగం నెంబర్లకి వాళ్ళ పేరు కాకుండా వేరే వాళ్ళ పేర్లు ఉండడం, ఇంకొంతమంది స్పెల్లింగ్ మిస్టేక్ ఉండడం, చాలా సమస్యలు ఉన్నాయండి. దయచేసి ఇంకో సమస్య ఏంటంటే, అలాగే రెండో సమస్య ఏంటంటే మన ఫారెస్ట్ రెవెన్యూ సరిహద్దు వివాదం ఉందండి. ఫారెస్ట్ రెవెన్యూ సరిహద్దు వివాదం అంటే ఇప్పుడు దాదాపుగా అసైన్మెంట్ పట్టాలు కలిగి ఉన్న నూట పది మంది రైతులు, మా మళ్ళీ పోతే ఐదు విలేజెస్ ఒడియా క్యాంపు, రాజీవ్ నగర్, విజయనగరం, విజయనగరం తండా ఈ ఫారెస్ట్ సరిహద్దులో ఉండడం ఉండడం వల్ల ఈ విలేజెస్ అన్నీ ఇంటి పన్నుని రాకుండా కోల్పోతున్నారు. కాబట్టి మనం ఇటు సమస్యను కూడా ముఖ్య సమస్యగా గమనించాలని కోరుకుంటున్నా. మరియు ఈఎస్ఐ హాస్పిటల్ ఉందిలే కానీ పేరుకు మాత్రమే ఉంది, అందులో ఒక టాబ్లెట్స్ లేవు, ఏం లేవు, సరి అయిన డాక్టర్ లేరు. కాబట్టి ఒక్క ఇది కూడా ఒక పెద్ద సమస్యగా గమనించగలరని కోరుకుంటున్నా. మరియు నా సారపాక గ్రామ ప్రజలకి హృదయపూర్వక నమస్కారాలు. పదకొండవ తారీఖు జరగబోయే ఎన్నికలలో ఎనిమిదవ నెంబర్ సీరియల్ నెంబర్ రెంచి గుర్తుపై మీ ఓటు వేసి గెలిపించుకోగలరని నా ప్రార్థన. ఈరోజు నేను సర్పంచ్ బరిలో ఉండబోతున్నా కాబట్టి నా ముఖ్య ఎజెండా ఏంటంటే సారపాక గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. అందుకనే నేనంటూ ఒక నాయకుడిగా ఉండి అవి తీర్చాలనే ఉద్దేశంతో ఈరోజు సర్పంచ్ బరిలో ఉండబోతున్నా. కాబట్టి ఆ ముఖ్యమైన ఒక నాలుగు పాయింట్లు చెప్తానండి సమస్యల గురించి. చాలా సమస్యలలో ముఖ్యమైన సమస్య ఏంటంటే ఒకటి ఇంటి పన్నుల సమస్య అండి. సమస్య ఇంటి పన్ను సమస్యలు అంటే ఇంటి పన్ను సమస్య అని చెప్పడం కాదు, ఇంటి పన్నుల్లో రకరకాల సమస్యలు ఉన్నాయండి. ఇప్పుడు దాదాపుగా సారపాకలో ఆరు వేల ఇల్లులు ఉంటే అందులో ఓన్లీ రెండు వేల ఇళ్ళకే నెంబర్లు ఉన్నాయండి. మిగిలిన నల నాలుగు వేల నెంబర్లు ఇళ్లకు నెంబర్లు లేవు. ఉన్న రెండు వేలల్లో కూడా సగం నెంబర్లకి వాళ్ళ పేరు కాకుండా వేరే వాళ్ళ పేర్లు ఉండడం, ఇంకొంతమంది స్పెల్లింగ్ మిస్టేక్ ఉండడం, చాలా సమస్యలు ఉన్నాయండి. దయచేసి ఇంకో సమస్య ఏంటంటే, అలాగే రెండో సమస్య ఏంటంటే మన ఫారెస్ట్ రెవెన్యూ సరిహద్దు వివాదం ఉందండి. ఫారెస్ట్ రెవెన్యూ సరిహద్దు వివాదం అంటే ఇప్పుడు దాదాపుగా అసైన్మెంట్ పట్టాలు కలిగి ఉన్న నూట పది మంది రైతులు, మా మళ్ళీ పోతే ఐదు విలేజెస్ ఒడియా క్యాంపు, రాజీవ్ నగర్, విజయనగరం, విజయనగరం తండా ఈ ఫారెస్ట్ సరిహద్దులో ఉండడం ఉండడం వల్ల ఈ విలేజెస్ అన్నీ ఇంటి పన్నుని రాకుండా కోల్పోతున్నారు. కాబట్టి మనం ఇట్టి సమస్యను కూడా ముఖ్య సమస్యగా గమనించాలని కోరుకుంటున్నా. మరియు ఈఎస్ఐ హాస్పిటల్ ఉందిలే కానీ పేరుకు మాత్రమే ఉంది, అందులో ఒక టాబ్లెట్స్ లేవు, ఏం లేవు, సరి అయిన డాక్టర్ లేరు. కాబట్టి ఒక్క ఇది కూడా ఒక పెద్ద సమస్యగా గమనించగలరని కోరుకుంటున్నా. మరియు సొంత పెద్ద పంచాయతీకి సరి అయిన సొంత ప్లేస్ లేదండి. ఎక్కడో రోడ్ సమ్ రోడ్ ట్రాఫిక్ మధ్యలో చిన్న సందులో పెట్టుకోవడం చాలా దుర్మార్గం. అలాగే యువతకు కూడా క్రీడా ప్రాంగణం లేదు, మరియు శ్మశాన వాటిక లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయండి. దయచేసి పదకొండవ తారీఖు జరగబోయే ఎన్నికలలో సారపాక సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తిని గెలిపించుకోగలరని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
రేంజ్ గుర్తుకే, రేంజ్ గుర్తుకే, రేంజ్ గుర్తుకే, అభినందనకే.
వాళ్ళు ఏమి ఇచ్చినా సరే అది తాత్కాలికం. ఐదు సంవత్సరాలు మీరు పరిపాలన చూడాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా ఈరోజు ఇళ్ల స్థలాలు లేనటువంటి పేదలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరపున భూమి సేకరించి ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామని చెప్పేసి హామీ ఇస్తా ఉన్నారు. దయచేసి ఒక్కసారి మన ప్రవీణ్కి అవకాశం ఇవ్వండి. రేంజ్ గుర్తుపై ఓటు వేయండి.
అలాగే మేజర్ గ్రామ పంచాయతీ ప్రజలకి నమస్కారం. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఎందుకు నిర్మి స్టార్ట్ చేయడం అనేది అంటే, ముఖ్య ప్రవీణ్ మీద కొంతమంది నాయకులు కానీ ఓటమి భయం పట్టుకుంది. వారికి దుష్ప్రచారాలు ఎలాంటి అంటే ఇంకో అభ్యర్థి దగ్గర కోట్ల డబ్బులు తీసుకొని వారికి మద్దతు ఇస్తున్నట్టు గెలవడం చేతకాక యువకుల్ని చూసి జనాభా జనాల్లో ఆదరణ చూసి వాళ్ళకి ఓటమి భయం మొదలైంది. అలాగే ఈరోజు బయట చూస్తుంటే వాళ్ళు చేసే దుష్ప్రచారాన్ని ప్రజలు ఎవరు నమ్మరు. ఎందుకంటే ఈరోజు యువకుడైన బుక్యా ప్రవీణ్కి జనాల్లో మంచి ఆదరణ, వారి ఆశీస్సులు, వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఎందుకంటే ఒక యువకుడిని నమ్ముకొని ఈరోజు కొంతమంది కొన్ని వందల మంది యువకులు ఈరోజు తిరుగుతున్నారంటే అది ఆషామాషా కాదు. గ్రామాల్లో కానీ మహిళలు కానీ ఎంతోమంది ఈరోజు దీవించడం ఆశీర్వదిస్తున్నారు. అలాంటి వ్యక్తి మీద ఈరోజు దుష్ప్రచారం చేస్తున్నారు అంటే ఆల్మోస్ట్ ప్రవీణ్ బుక్యా ప్రవీణ్ గెలిచిపోయాడు.
ఇంకోసారి అలాంటి ప్రవీణ్ మీద దుష్ప్రచారాలు కానీ ఇలాంటివి చేస్తే ఈరోజు నమ్మశక్యంగా లేరు ప్రజలు. వారికి ఒకటే చెప్తున్నాం, గతంలో సర్పంచులు కానీ మాజీలు కానీ ఎవరైనా కానీ అభివృద్ధి ఇప్పుడు చేసి చూపిస్తామంటే పదేళ్ళు చూశారు ప్రజలు. ఈసారి నమ్మేశక్యం లేదు. కొత్త తరాన్ని యువతరాన్ని ఆదరిస్తున్నారు. అలాంటి వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చి ప్రజలు యువతను ముందుకు పంపించి, గతంలో చూసాం, ఈరోజు కొంతమంది మాజీలు ప్రెస్ మీట్లు పెట్టి మంచి సిట్టింగ్ చేయాలి, ఫలానా ఏరియాలో అలాంటి ఒకటి పెట్టాలి, పార్కులు చేయాలి, ఇంటి పనులు చేయాలని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్లు చేస్తున్నారు. అతని వల్లే అవుతుందని. అవన్నీ పాత రోజులు, కొత్త తరం వచ్చింది.